ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఏడు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి దైవిక జ్ఞానం కలిగిన ఓ యోగి లాంటి వ్యక్తి సహవాసంతో అంతరంగ శాంతి, హాయి లభిస్తుంది. ఆర్థికంగా మీ నిర్ణయాలు జాగ్రత్తగా వేస్తే అదనపు ఆదాయం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే విచ్చలవిడిగా ఖర్చు చేయడం, తిరుగుతూ డబ్బు వృధా చేయడం ఇంట్లో టెన్షన్లకి కారణమవుతాయి. కాబట్టి నియంత్రణ అవసరం. ప్రేమ విషయాల్లో కొత్త బంధం ఏర్పడే సూచనలు ఉన్న వ్యక్తిగత రహస్యాల్ని బయటపెట్టకుండా ఉండాలి. పనిలో అధికారి తప్పులను సులభంగా మన్నించడం లేదు కాబట్టి మీ పనిని మీరు శ్రద్ధగా పూర్తి చేయాలి. సాయంత్రం మీకోసం ప్రత్యేక సమయం దొరుకుతుంది. పుస్తకాలతో గడపడం, సంగీతం వినడం మీ మనసును ప్రశాంతం చేస్తాయి. జీవిత భాగస్వామి ప్రేమ, ఆదరాభిమానాలు మీ బాధల్ని క్షణాల్లో తగ్గిస్తాయి. చికిత్స సూచనగా తల్లిదండ్రుల పట్ల ప్రేమ, గౌరవం, సంరక్షణ చూపడం మీ భవిష్యత్తుకు శుభప్రదం. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి సుబ్రహ్మణ్య కరవాలంబ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.